వావ్, చేపల పులుసు రెడీ. యమ్మీ యమ్మీ చేపల పులుసు. హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మీ ముందుకు చేపల పులుసుతో జొన్న రొట్టె ఆనియన్తో తింటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చేపల పులుసు జొన్న రొట్టె అన్నంతో, చపాతీతో, జొన్న రొట్టెతో, దేంతో అయినా సూపర్ ఉంటుంది. నేను చేసిన చేపల పులుసు ఎలా ఉందో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో చేపల ఫ్రై ఎలా. ముందుగా ఇలా మంచి చేపలు మంచిగా కడుక్కొని ఇలా మంచిగా తీసుకుంటే 2 kgs తీసుకున్నాను నేనైతే. మీ ఇష్టం, మీరు ఎన్నైనా తీసుకోండి. దీంట్లోకి కొద్దింత కారం, సాల్ట్, కొద్దింత కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పౌడర్, ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకుంటే ముక్కకు అనేది ఉప్పు కారం బాగా పడుతుంది. ఇది 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చేపల పులుసుకు చింతపండు ముందుగా నానబెట్టుకున్నాం. ఆనియన్స్, ఎన్ని ఆనియన్స్ తీసుకుంటున్నాను కట్ చేసుకొని ఫ్రెష్గా నేను అల్లం వెల్లుల్లి పట్టుకుంటున్నాను. గిన్నె తీసుకొని దీంట్లో కొద్దిగంత ఆయిల్ పోసుకొని దీంట్లో ముందుగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని వేసుకోవాలి. జీలకర్ర కూడా ముందుగా వేయించుకొని ఇట్లా మంచిగా మిక్సీ పట్టుకున్నాం ఫ్రెష్గా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఫ్రెష్గా పట్టుకుంటున్నాను. కలర్ వస్తుంది కదా, ఇలా కలర్ వస్తే దీంట్లో కొద్దిగంత పసుపు వేసుకొని కలుపుకోవాలి.
ఇది ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అదే గిన్నెలోకి మీరు ఆయిల్ సరిపోయినంత వేసుకోండి. దీంట్లోకి జీలకర్ర వేసుకోండి. ముందుగా వేయించుకున్నవి మిక్సీ పట్టేసుకోవాలి. ఒక ఆనియన్ కట్ చేసుకున్న తాలింపులోకి వేసుకోవాలి. ఇలా కలర్ వచ్చాక కరివేపాకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, పచ్చి వాసన పోయేంత వరకు ఇట్లా కలుపుకొని మీరు సరిపడా కారం వేసుకోండి. ముందుగా అందులో వేసినాం కదా ఫిష్, దాంట్లో మీ టేస్ట్కి సరిపడా కారం వేసేసుకోండి. సాల్ట్ వేసుకొని ముందుగా మనం పట్టుకున్న ఆనియన్ పేస్ట్ దీంట్లో వేసుకోవాలి. వేసుకున్నాక ఇది ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని 2 నిమిషాల తర్వాత నానబెట్టిన చింతపండు పులుసును దీంట్లో పోసుకోవాలి. చింతపండు మీరు ఇలా సరిపోయినన్ని వాటర్ పోసుకొని మీకు ఉప్పు, కారం, పులుపు అనేది చెక్ చేసుకోండి. ఏది తక్కువ ఉంటే అది వేసుకుంటే సరిపోతుంది. ఒక 5 నిమిషాల పాటు మంచిగా మరగబెట్టాలి. 5 నిమిషాలకి ఇలా మంచిగా మసులుతుంది కదా, దీంట్లోకి మనం ముందుగా ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న ఫిష్ ముక్కలు దాంట్లో వేసుకోవాలి. ఇలా అన్ని చేప ముక్కలు ఇట్లా మునిగేలాగా వేసుకుంటే పులుసు అనేది మంచిగా పడుతుంది పీసెస్కు. మంచిగా మీడియం సైజులో పెట్టేసి ఒక 10-15 నిమిషాల పాటు పెట్టేసుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత ఇట్లా ఆయిల్ వస్తుంది కదా, ఈ పీసెస్ అన్నీ మెల్లగా ఉల్టా వేసుకోవాలి, మలుపుకోవాలి పీసెస్. రెండు సైడ్లు ముక్క అనేది మంచిగా ఉడుకుతుంది. జీలకర్ర పొడి కొద్దిగా అంత వేసుకోండి, ధనియాల పొడి, మెంతుల పొడి. ఒక 2 నిమిషాల పాటు ఉంచాలి. ఇది లైట్గా కలుపుకొని లాస్ట్కు కొత్తిమీర వేసుకొని మళ్ళీ కరివేపాకు వేసుకుంటే స్మెల్ సూపర్ ఉంటుంది. లాస్ట్కి ఫిష్ మసాలా వేస్తే సరిపోతుంది. స్మెల్ గుమగుమలాడుతుంది. చూస్తుంటేనే చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, తినని వాళ్ళకు కూడా తినాలనిపిస్తుంది. మీరు కూడా తిని చూడండి, ఎలా ఉందో చెప్పండి. చేపల పులుసు.